నమస్కారం. మనందరికీ రక్తం అంటే ఏంటో తెలుసు. కానీ మన రక్తంలో సగానికి పైగా ఉండే ఒక అద్భుతమైన ద్రవం ఒకటుందని ఎంతమందికి తెలుసు? అదేంటో, మన శరీరంలో నిశ్శబ్దంగా ప్రవహించే ఆ జీవనది రహస్యాలేంటో ఈరోజు తెలుసుకుందాం. పదండి. ఇక్కడో నంబర్ కనిపిస్తోంది కదా, 55%. ఏంటది? మన శరీరానికి సంబంధించింది. ఇప్పుడు మనం రక్తం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇది దేనికి సంబంధించిందే ఉంటుందో ఒక్కసారి ఊహించండి చూద్దాం. కరెక్ట్. మన రక్తంలో ఏకంగా 55% ఉండేది ఒక ద్రవం. దాని పేరే ప్లాస్మా. ఈరోజంతా మనం మాట్లాడుకోబోయేది దీని గురించే.
సరే, అసలు ముందు మన రక్తంలో ఈ ప్లాస్మా ఎక్కడ ఉంటుందో, దాని స్థానమేంటో ఓ లుక్కేద్దా?
ఓకే, ఇక ప్లాస్మా అంటే ఏంటో దాని లోతుల్లోకి వెళ్దాం.
చాలా సింపుల్గా చెప్పాలంటే ప్లాస్మా అంటే లేత పసుపు రంగులో ఉండే ఒక లిక్విడ్. ఇది మన రక్త కణాలన్నీ ప్రయాణించడానికి ఒక నదిలాంటిదన్నమాట. ఆ కణాలన్నిటినీ ఇదే మోసుకెళ్తుంది. మన కంటికి కనబడకపోయినా శరీరంలో చాలా పెద్ద బాధ్యత దీందే.
ఒక్కసారి ఈ చార్ట్ చూడండి, ఎంత క్లియర్గా ఉందో. మన రక్తంలో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్ ఇవన్నీ కలిపినా జస్ట్ 45%. మరి మిగిలిన 55%? హా, అదే ప్లాస్మా. అంటే ఆలోచించండి, మన రక్తంలో మెజారిటీ దీందే.
ప్లాస్మా అంటే కేవలం నీళ్లు అనుకుంటే పొరపాటే. అదొక పవర్ ప్యాక్డ్ మిక్స్చర్. ఇందులో ఏమేముంటాయో తెలుసా? మనకు శక్తినిచ్చే సాల్ట్స్ అంటే ఎలక్ట్రోలైట్స్, మనల్ని కాపాడే ప్రోటీన్స్, బాడీని కంట్రోల్ చేసే హార్మోన్లు, విటమిన్లు, ఆఖరికి శరీరం నుంచి బయటకు వెళ్లాల్సిన చెత్త కూడా దీని ద్వారానే వెళ్తుంది.
సరే, ఇంత పవర్ఫుల్ అంటున్నాం కదా, మరి మన బాడీలో దీని అసలు పనేంటి? ఏం చేస్తుందిది? చూద్దాం.
ప్లాస్మాని మన బాడీలో ఒక సూపర్ హైవేలా ఊహించుకోవచ్చు. దీని మీద మన సెల్స్కి కావాల్సిన న్యూట్రియంట్స్, ఆక్సిజన్ అన్నీ తీసుకెళ్లే డెలివరీ ట్రక్స్ తిరుగుతాయి. అట్ the same time అక్కడున్న చెత్తనంతా కలెక్ట్ చేసి బయటపడేసే క్లీనింగ్ సర్వీస్ కూడా ఇదే. అంతేనా? కాదు. మన బాడీ టెంపరేచర్ని, వాటర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేసే ఒక స్మార్ట్ రెగ్యులేటర్ కూడా ఇదే.
ఇప్పుడు ప్లాస్మాలో ఉండే కొన్ని స్టార్ ప్లేయర్స్ గురించి మాట్లాడుకుందాం. అవే ప్రోటీన్లు. వాటి స్పెషల్ డ్యూటీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ చూడండి, మూడు మెయిన్ ప్రోటీన్స్. ఒకటి అల్బుమిన్, ఇది మన బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతుంది. రెండు గ్లోబులిన్, ఇది మన ఇమ్యూన్ సిస్టమ్కి ఒక సోల్జర్ లాంటిది, ఇన్ఫెక్షన్లతో ఫైట్ చేస్తుంది. ఇక మూడోది ఫైబ్రినోజెన్, ఇది మన లైఫ్ సేవర్. మనకు ఎప్పుడైనా దెబ్బ తగిలితే రక్తం గడ్డకట్టాలి కదా, అది దీనివల్లే. ఇదిగాని లేకపోతే ఒక చిన్న గాయం కూడా ప్రాణం తీయొచ్చు. అంత ముఖ్యం.
ఓకే, ఇంత ఇంపార్టెంట్ అయిన ఈ ప్లాస్మాని మనం హెల్తీగా ఎలా ఉంచుకోవాలి? అసలు దాని ఆరోగ్యం గురించి మనం ఎందుకు కేర్ తీసుకోవాలి? ఆ విషయం చూద్దాం ఇప్పుడు. ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మన ప్లాస్మా ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవడం చాలా ఈజీ. ఒక సింపుల్ బ్లడ్ టెస్ట్ చాలు. డాక్టర్లు ఆ టెస్ట్లో మన ప్రోటీన్ లెవెల్స్, ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్, ఇంకా వేస్ట్ ప్రొడక్ట్స్ ఎంత ఉన్నాయో చూసి మన హెల్త్ని చెప్పేయగలరు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, మన లైఫ్ స్టైల్కి మన ప్లాస్మా హెల్త్కి డైరెక్ట్ లింక్ ఉంది. మంచి ఫుడ్, సరిపడా నీళ్లు, బాడీలో సాల్ట్స్ బ్యాలెన్స్ ఇవి చాలా ముఖ్యం. వీటిలో ఏది తేడా కొట్టినా డీహైడ్రేషన్, పోషకాహార లోపం లేదా ఒళ్లంతా నీరు పట్టి వాపులు రావడం అంటే ఎడిమా లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో సింపుల్గా చెప్పాలంటే, మనం తినే తిండి, తాగే నీళ్లు, మన లైఫ్ స్టైల్ ఇవన్నీ నేరుగా మన ప్లాస్మా ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. మనం బాడీలో కనిపించకుండా ఇంత పెద్ద హీరోలా పనిచేస్తున్న ఈ ప్లాస్మా గురించి, దాని ఆరోగ్యం గురించి మనం నిజంగా ఆలోచిస్తున్నామా? ఒక్క క్షణం ఆలోచించండి.